హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. చూడండి ఈ ఎండ, మంచి ఎండలో మచ్చులు అయిపోయినాయండి. మచ్చులు అయిపోయినాక కుట్టేస్తున్నారు చూడండి ఇలాగా మార్కెట్ యార్డ్లో. ఇవి అయితే టూ జీరో ఫోర్ త్రీ ఎంత వేసారన్న అంత అని అంటున్నాడు. ఎక్సో బీస్ ఎక్సో బీస్ అంటున్నాడు. అంటే నూట ఇరవై వన్ ట్వంటీ వేసి వేసారన్నారు. కథ ఆయన చెప్పింది మనకి క్లారిటీ లేదు కదా. కథ టూ జీరో ఫోర్ త్రీ అట్లే జరుగుతున్నాయి, అందుకే దీని రేటు పెట్టలే మీకు. టూ జీరో ఫోర్ త్రీలో అలా ఉన్నాయన్నమాట. మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పన్నెండు పదమూడు వేలు లోపు ఎక్కువ జరుగుతున్నాయండి. చూస్తున్నారు రైతు వచ్చాడు, శుభ్ర కొట్టు కింద ఉన్న కాయలు అని చెప్తున్నాడు. ఈరోజు డేట్ వచ్చేసరికైతే మార్చి నెల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం అండి. ఇదే వీడియో లాస్ట్ దాకా చూడండి. అన్ని రకాల మిర్చి అప్లోడ్ చేస్తున్నానండి. మీకు మార్కెట్ గురించి తెలియాలనుకున్నారు తెలుసుకోవచ్చు. లైక్ మాత్రం చేయొద్దులేండి, ఎందుకులేండి చూసినా ఇది మీకు సంబంధించింది కాదు, రైతులకు కదా. రైతు అనేవారైతే లైక్ చేస్తారులేండి, మిగతా వాళ్ళు చేయరు. మరి ఏం చేస్తాం. చూడండి ఇట్లా ఉండేది పదకొండు పన్నెండింటి అప్పుడు యాడ్లో మబ్బేసింది నైట్గా. కాకపోతే ఈ విధంగా ఎవరి పనులు వాళ్ళకి ఇట్లా పక్క కాటాలు మచ్చులు అడవిడి మచ్చులు చూసి కుట్టేసి కాటాలు వేసి టిఫిన్కి వెళ్ళే టైం ఈ విధంగా అండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చూడండి. వచ్చరికి కొత్తవి తేజ బెస్ట్లు నూట ఇరవై ఎనిమిది రూపాయలు వేసారంట. అంటే పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలు చేసి బేరం వేసారు వన్ ట్వంటీ ఎయిట్కి. మళ్ళీ మచ్చు చూసినప్పుడు మరి వాళ్ళకి సైజు కురసలాగా ఏమనిపించిందో వన్ ట్వంటీ ఫైవ్ అంటే నూట ఇరవై ఐదుకి అడుగుతున్నారు. పన్నెండు వేల ఐదు వందలు అండి బెస్ట్లు. చూస్తున్నారు కదండి ఎట్లాగండి మార్కెట్లో బేరాలు జరుగుతాయండి ఏదేమైనా కానీ. అదే ఫస్ట్ వేసిన రేటుకి రైతుకి చెప్పేశారు. ఇప్పుడు మూడు రూపాయలు తగ్గిందని రైతుకి చెప్తే ఆయన ఏమంటారు చెప్పండి. ఆయన మీకు కావాలని తగ్గించారు అనుకుంటారు, కాకపోతే ఆయనకి అవన్నీ తెలియదు అనమాట. ఇట్లా ఉంటుంది తేజ బెస్ట్లో అలా ఉంది. ఈ చూడండి కొత్తవి సార్క్ తేజ గ్రేడింగ్ ఉందన్నమాట. గ్రేడింగ్ ఉంది, సైజులు కురస వంద రూపాయలు కేజీ, ఏక్సో ఏక్సో రూపాయ అంతే. కే ఎంత పదివేలు అండి. కింటా లెక్క అయితే పదివేలు, కేజీ లెక్క అయితే వంద రూపాయలు చేసి బేరం వేసారు. అయితే న్యూ సార్క్ తేజ గ్రేడింగ్ ఉందన్నమాట. ఇలా ఉంటాయండి మిర్చీలు సారుకులు కదా ఏవైనా కానీ. ఎక్కువ మీడియం మీడియం బెస్ట్లకి సేల్స్ రేట్ డిమాండ్ లేదు, బెస్ట్లకి డీలక్స్కి డిమాండ్ ఉంది. అది మీడియాలో మీడియం బెస్ట్లు కూడా అమ్ముకుంటున్నారులేండి, ఎవరు దాసుకోట్లో ఉన్న రేట్లోనే అమ్ముకుంటున్నారు బాగానే. అలా ఇవి చూడండి కొత్తవి త్రీ ఫోర్ వన్ బెస్ట్లు కూలింగ్ కూలింగ్ అండి, డీలక్సే కూలింగ్, డీలక్స్ కూలింగ్ అండి. పదమూడు వేలు వేసారండి, అంతే నూట ముప్పై వన్ థర్టీ రూపీస్ వేశారు. Three four one deluxe cooling అంటే నెమ్ములు నైట్ సల్దానాలు ఉన్నాయి చూడండి. కొన్ని బాగా ఇందులో దొరికింది, బాగా సల్దానాలు దొరికినాయి అనమాట. అందుకే పదమూడు వేలు వేశారు. అంతే కేజీ నూట ముప్పై, కింటా పదమూడు వేలు ఇలాగా. ఇవైతే ఇళ్లలో కారానికి అన్నీ వాడడానికి బాగుంటాయండి ఇట్లాంటివి. ఇవే కాయలు పదివేలు అని కూడా మార్కెట్ జరుగుతున్నాయి. కాకపోతే అవి ఎంత క్వాలిటీ ఎంత సైజు ఉండవండి. ఎంత సైజు ఉన్నవి క్వాలిటీ ఉంటే ఇదైతే డ్రై అయితే పద్నాలుగు వేలు జరిగేది. ఇది డ్రై క్వాలిటీ అయితే. నెమ్మలు కాబట్టి పదమూడు వేలు వేస్తారు. చూస్తున్నారు కదండి ఇట్లా ఉండిద్ది మార్కెట్లో.
లైక్ మాత్రం చేయండి వీలైనంత దీనిగా మన ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాము. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇలా వచ్చేసరికి ఇవి కొత్తవి తేజ బెస్ట్లు పదమూడు వేలు వేసారు అంతే నూట ముప్పై నూట ముప్పై అంటే వన్ థర్టీ రూపీస్. ఇక్కడికి వచ్చి మచ్చి చూసేసరికి ఎక్కడో చోట తెలపర కనబడుతుందని చెప్పి రెండు రూపాయలు తగ్గించి వన్ ట్వంటీ ఎయిట్గా అడుగుతున్నారు, పన్నెండు వేల ఎనిమిది వందలు. రెండు రూపాయలు కేజీ కాడ రెండు రూపాయలు వచ్చేసరికి కింటాకు రెండు వందలు ఆ లెక్కన తగ్గిపోయిద్దండి. కానీ ఆ తెలపర ఉన్నాయి, తెలపర ఉండడం వల్ల అట్లాగా ఇలా ఉంటాయి మచ్చులు. అంటే పొద్దున శాంపిల్కి మంచి కోతలు అనుకో, మచ్చులు వాళ్ళు మధ్య మధ్యలో కోసి చూస్తారనమాట. చూసినప్పుడు తెస్తారు, బయట వేస్తారు వెలుతురులో, వెలుతురులో వేసి ఈ విధంగా చూసుకోండి. ఒక లాటు కాదు, మొత్తం మూడు లాట్లు అదే రేట్ వేస్తారు. మూడు లాట్లు అట్లే డ్యామేజ్ కనబడ్డాయి అనమాట. చూడండి ఇట్లా తేజాలు చూస్తారు కదా. అది పార్టీ వాళ్ళంటే అలాగా, ఎందుకంటే వాళ్ళు పైన ఉన్న వాళ్ళకి సమాధానం చెప్పాలండి. లోపల మొత్తం చెక్ చేసి బాగుంటే వేస్తారు, లేకపోతే వేరు వాళ్ళు వాళ్ళు మళ్ళీ మీ మాట కాస్తామన్నట్టుగా అంటారండి. అలాగే ఇవి చూడండి వచ్చేసరికి అయితే yellow gold, yellow chilli two hundred రెండు వందలు చెప్పారు కొట్టు వాళ్ళు అయితే మాత్రం. కొనే వాళ్ళు అయితే నూట ఎనభై అంతే, నూట ఎనభై రూపాయలు కేజీ అంతే. పద్దెనిమిది వేలకి అడిగారు ఇవి. పద్దెనిమిది వేలకి అడిగితే ఇది ఫుల్ కలర్ ఉంది, అంత వాటిలా కలర్ లేదని చెప్పి నిండు రంగు అని చెప్పి పద్దెనిమిది వందలకి పద్దెనిమిది వేలకు అడుగుతున్నారు. రైతు అయితే రెండు ఇరవై వేలు అమ్ముతా లేకపోతే అమ్మనన్నారు. కేజీ రెండు వందలు నూట ఎనభైకి అడుగుతున్నారు. ఇది చూడండి కొత్తవి కుబేరా బెస్ట్లు పదివేలు. ఎంత అంటే కేజీ వంద రూపాయలు చేసి బేరం అండి. ఇదైతే కుబేరా బెస్ట్ పదివేలు అనమాట. కింట అంతే కేజీ వంద ఎక్స్ రూపాయలు ఇట్లాగా. టూ సెవెన్ త్రీలు అయితే కనబడలేదని అవి కూడా ఇట్లా పదకొండు వేలు లోపు వేస్తున్నారు. పదకొండున్నర ఇంకా బాగుంటే పన్నెండు వేలు వేస్తున్నారు, అంతకు మించి ఏం లేదు. ఎందుకంటే మార్కెట్ ఒకసారి అట్లా అయిపోయిందండి. ఏ కాయలు పదకొండున్నర పదకొండు దూరం జరిగేవి. చూడండి కొత్తవి త్రీ డాలర్ ఫైవ్ బెస్ట్లు అండి. కూలింగు కూలింగు పళ్ళు చల్లదనం ఉండడం వల్ల పళ్ళు ఉండడం వల్ల నూట పదికి పదిహేనుకి అడుగుతున్నారు. ఈయనైతే నూట ఇరవైకి అయితే వేస్తామంటారు ఇతను కొట్టు ఆయన దిగుమతి ఆయన. ఎక్స్పోర్ట్ వాళ్ళు ఇవి రాసిపోయాలి కూలింగ్ ఉన్నాయని చెప్పి నూట పదికి ఒకలా ఇద్దరు అడిగారు, ఒకలైతే నూట పదిహేను కూడా అడిగారు. ఎక్సో దస్ రూపాయ ఎక్సో పంద్ర రూపాయలు అడుగుతున్నారు కూలింగ్ మిర్చి న్యూ త్రీ డబల్ ఫైవ్. ఇట్లా ఉంటాయండి. డ్రై క్వాలిటీ ఉంటేనే కొద్దిగా డిమాండ్ అడుగుతారండి. డ్రై క్వాలిటీ లేకపోతే అంతగా అడగరు అసలు. కొందరైతే అడగల చూసి కూడా. ఇవి చూడండి కొత్తవి తేజ బెస్ట్లు అండి, పదమూడు వేలు వేసారండి. అంతే నూట ముప్పై వన్ థర్టీ రూపీస్ చేసి అయితే బేరం వేస్తారు. ఇవి చూడండి కొద్ది సైజు ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి. సైజు క్వాలిటీ ఉండాలి. ఈ సైజు క్వాలిటీ ఉన్నా అక్కడక్కడ తెలపరు ఉన్నా అక్కడ బుట్ట బుట్ట కాయలు ఉన్నా రేటు తగ్గిస్తారనమాట. ఇట్లా అన్నీ ఒకేలాగా ఉంటే ఆ రేటు వేస్తారు. ఇంకా నిండు రంగు ఉంటే పదమూడున్నర కూడా జరిగింది కొన్ని చోట్ల. దీంట్లోనే ఇంకా నిండు రంగు ఇట్లా ఉండిద్ది అనమాట. ఓకే చూడండి నెంబర్ ఫైవ్ కొత్త number five best one twenty five one thirty ఇట్లా అడుగుతున్నారు. ఇవన్నీ నూట ఇరవై ఐదు నూట ముప్పై రూపాయలకి అడిగైతే బేరాలు జరిగింది. ఈ లాట్ అయితే నూట ముప్పై రూపాయలు వేశారు, పదమూడు వేలు వన్ థర్టీ రూపీస్. అయ్యే one twenty five number five.
కొత్తవి ఈ విధంగా ఇవి ఎక్కువ పచ్చళ్ళకి అన్నిటికీ ఉపయోగిస్తారు. పశ్చిమ గోదావరి జిల్లా ఎక్కడైనా కానీ ఏ ఏరియాలో అంటే కూడా ఎక్కువ పచ్చళ్ళకి ఉపయోగించే కాయలు నెంబర్ ఫైవ్ అంటారు. వీటిలో బాగుంటాయి అన్నమాట. ఎండో ఫైవ్ అండ్ నెంబర్ ఫైవ్ మిర్చి. ఇవి చూడండి కొత్తవి three double five medium best వంద రూపాయలు. చూస్తున్నారు కదా, వంద రూపాయలు కేజీ అంటే కింటా పదివేలు, పదివేల రూపాయలు చేసేది బేరం వేస్తారండి. మీడియం బెస్ట్లు ఇవి వచ్చేసరికి అయితే చూడండి కొద్దిగా నెమ్ములు ఉన్నాయి, ఇవి కూడా చల్లదనం ఉన్నాయి అన్నమాట. అందుకని అట్లాగా మార్కెట్ యార్డ్లో ఏదేమైనా కానీ ఇవి ఎక్కువ కలర్కి వాడతారన్నమాట, కలర్కి ఉపయోగిస్తారు. ఇవి చూడండి కొత్తవి తేజ మీడియం బెస్ట్లో నూట పది అండి. అంటే ఎక్సో దస్ రూపాయ కేజీ నూట పది, కింటా పదకొండు వేలు అనమాట. మీడియం మీడియం బెస్ట్ తేజాలు ఇవి చూడండి సైజు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, బాగానే ఉన్నాయి. కానీ మార్కెట్ మరి అట్లా అయిపోయింది. ఏం చేస్తాం, ఈ పదకొండు వేలు అంటే మరీ దారుణం. ఇయ్యే కాయలు పోయిన ఏడాది ఇరవై రెండు ఇరవై మూడు వేలు పలికేవి అనమాట. ఇరవై రెండు వేలు ఎనభై ఎలాగొద్దునాలంటే ఇవి చూడండి. ఇవి చూడండి వన్ జీరో వన్ సువర్ణ బ్యాడ్గా తొంభై నుంచి వంద తొంభై ఐదు వంద రూపాయల మధ్యలో బేరం జరిగాయి ఇవన్నీ. నైంటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ ఈ లాట్లో. ఓ లాట్ తొంభై వేసారు, ఓ లాట్ వంద రూపాయలు వేసారు అన్న అని చెప్పాడు ఆయన అయితే మాత్రం. అన్న ఏందన్న ఇవన్నీ ఫస్ట్ వన్ జీరో వన్ బ్యాడ్కి ఎంత కాదు సువర్ణ అన్నాడు. సువర్ణ వన్ జీరో వన్ ఒకటే అన్నాడు ఆయన. సరే ఒకటి అన్నాడని అది అందుకే అలాగే పెట్టేశాను నేను కూడాను. తప్పు ఉంటే క్షమించండి. ఇవి చూడండి two zero four three medium బెస్ట్లో నూట పదిహేను కేజీ నూట పదిహేను కింటా పదకొండు వేల ఐదు వందలు ఏక్సో పందర రూపాయ. Two zero four three medium medium బెస్ట్లు అనమాట. మీడియాలో వంద రూపాయలు తొంభై రూపాయలు కూడా జరుగుతున్నాయండి. ఇంకా చెప్పాలంటే మాత్రం ఎక్కువగా వీటిలో మంచి క్వాలిటీలు వచ్చేసరికి పదమూడు పదమూడున్నర పద్నాలుగు లోపే జరుగుతున్నాయి అనమాట. నిన్నటిదాకా పదిహేను పదహారు వేలు జరిగి కాకపోతే అంత క్వాలిటీ లేవు అనేస్తున్నారు ఎవరును. ఇది చూడండి కొత్తవి త్రీ థర్టీ ఫోర్ తాలు కూలింగ్ సల్దానాలు నాలుగు నలభై ఐదు రూపాయలు వేశారు. కేజీ నలభై ఐదు, కింటా నాలుగు వేల ఐదు వందలు. Forty five rupees cooling new three thirty four ఫటికా తాలు అనమాట. అవే డ్రై అయితే యాభై యాభై ఐదు రూపాయలు వరకు వేసేవారండి. ఈ స్ట్రైట్ పొజిషన్లో కూడాను నెమ్ములు కూడా మళ్ళీ వేసారు. అది మామూలు డిమాండ్ అరవై డిమాండ్ ఉంటే అరవై అరవై ఆరు వేలు అంటే అరవై రూపాయలు కూడా వేసేవారు. ఇప్పుడు ఏం చేస్తాం, అలా ఉన్న మార్కెట్ పరిస్థితి అయితే మాత్రం ఇలాగ. ఇది చూడండి కొత్తవి సూపర్ టెన్ బెస్ట్లో వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంతే పన్నెండు వేల ఐదు వందలు కింట, కేజీ నూట ఇరవై ఐదు. సూపర్ టెన్ బెస్ట్లు అండి ఇవి. ఈ సైజు ఉంది అలా సో ఆయన అంటున్నాడు, సైజు ఉంటేనే ఇలా ఉంటే పొడలాగా ఉంటే సో సూపర్ టెన్ అమ్మ, సైజు తక్కువ బద్దలాగా ఉంటే థర్టీ ఫోర్లు అని చెప్తున్నాడు ఆయన. సరే ఏదైనా అంతే మరి ఆయన తెలిసిందని చెప్పాడు. చూడండి పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ. ఇవి కూడా తొంభై నుంచి వంద నూట పది నూట ఇరవై వేస్తున్నారు. ఇదిగోండి కొత్తవి తాలు ఫటికా టమోటా అండ్ సపోటా ఫటికా తాలు సేల్స్ లేదు, అడగలే ఎవరు.
వీటిని అడిగేవాళ్ళు లేరు మార్కెట్లో. అట్లా ఈరోజు పరిస్థితి అయితే మాత్రం ఏం చేస్తామన్నట్టుగా అయిపోయింది. వీటికి అంతకు ముందు అయితే మంచి డిమాండ్ ఉండేది, నాలుగైదు ఏళ్ళు జరిగేవి. అట్లాంటిది ఒక ఆయన కొన్నాడు, మరి పండించాడు, ఆట తీసుకొచ్చాడండి. అసలు అడగలేదు అనేసరికి ఆయన సైలెంట్ అయిపోయాడు, ఏం చేయాలి అర్థం అవ్వలేదు దానికి. అట్లా అయింది ఇవాళ మార్కెట్. అలాగే ఇవి చూడండి, వచ్చేసరికి అయితే కొత్తవి సార్కి బెస్ట్లు పదకొండు వేలు కింట, పదకొండు వేలు కేజీ నూట పది ఎక్స్ దస్ రూపాయలు. చూడండి తేజలాగే సైజు ఉన్నాయి కదా, తేజ వాటిలో ఇల్లు లావు వస్తాయి ఇవి. ఇవే ఫోర్ డబల్ ఎయిట్ ఫోర్ ఇస్తున్నామని కూడా ఒక ఆయన అన్నాడు అన్నమాట. సరే ఏవని కానీ చూడండి సార్క్ తేజ నూట పది. ఏంటి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి వీళ్ళని. దీనికి డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ అండి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.